మరలిగిన అనురాగవతి, నన్ను దరియరాకు కపటి, నన్ను దరియరాకు కపటి కపటి, నన్ను దరియరాకు కపటి. నాపతి నీవే ఈ గతి సలుపగ, నాపతి నీవే ఈ గతి సలుప, నాకిక ఏది గతి జగతి, ఇక నాకిక ఏది గతి జగతి, నన్ను దరియరాకు కపటి, నన్ను దరియరాకు కపటి కపటి, నన్ను దరియరాకు, నన్ను దరియరాకు, నన్ను దరియరాకు కపటి.
సత్య, ఇంత మాత్రానికి నీ కోపమేలా? ఏలని నీపై కోపం, తీరదు నాపై మోహం, తాళగలేనే విరగం, తీర్చగరావే తాపం, తీర్చగరావే తాపం. ఏలని నీపై కోపం, తీరదు నీపై మోహం, తాళగలేనే విరగం, తీర్చగరావే తాపం, తీర్చగరావే తాపం. చల్లని వెన్నెల రాత్రి, చక్కని కన్నుల సుందరి, చేరగరావే గడసరి, నీవే నా సరి సొగసరి. చల్లని వెన్నెల రాత్రి, చక్కని కన్నుల సుందరి, చేరగరావే గడసరి, నేనే నీ సరి సొగసరి. అందమైన నీ కురులు ఎందున మరులు గొల్పు నీ విల్లు చూడగా, అందమైన నీ కురులు ఎందున మరులు గొల్పు నీ విల్లు చూడగా, మోహమే పొంగి పొరలింది నీలోన, మోహమే పొంగి పొరలింది నాలోన. ఏలని నాపై కోపం, తీరదు నీపై మోహం, తాళగలేనే విరగం, తీర్చగరావే తాపం, తీర్చగరావే తాపం. పాడవే కమ్మని గీతం, ఆడవే సొగసుల నాటం, గల్లన గజ్జల నాదం, నీవే నాకిల ప్రాణం.
పాడవే కమ్మని గీతం, ఆడవే సొగసుల నాటం, గల్లను గజ్జల నాదం, నీవే నాకిల ప్రాణం. పున్నమి వెన్నెముల పొంగి వెన్నెముల పొంగి పొరలింది నాలోన, పుంగి పున్నమి పండు వెన్నెల పొంగి పొరలింది నాలోన, పండని ఈ వేళ ప్రణయాల పంట, పండని ఈ వేళ ప్రణయాల పంట. ఏలని నాపై కోపం, తీరక నీపై మోహం, తాళగలేనే విరగం, తీర్చగరావే తాపం, తీర్చగరావే తాపం. సత్య, నా ప్రేమ నైజం బాగెరుగు, నీవింత మాత్రకే కోపించనేలా? అన్నుల మిన్న భీష్మసుత ప్రార్థన త్రోయగలేక ఎట్టో కన్నులు మూసుకుంచు తమకంపు చిక్కగబట్టి వీటిపై ఉన్నటులు రెండు రెండు మెతుకులు తిని నీ విరహాల రంబు నీ విన్నదనంబు పాప అతివేగము వచ్చితి ఆదరింపవే. ఆ ఆ ఆ ఆ ఆ ఆ సత్య, నా వైపు దృష్టి పరిశీలించి వలపు వలపు నీ చిలుక పలకలు నా అలజడి మనము. సత్య, ఒక్కసారి నా వంక చూడుము. నిజముగా నిన్నే ప్రేమించువాడని మరిచితివా సత్య?
అబ్బా, కుటిల జన విరోధి, ఈ నయగారపు పలుకులు, ఈ తెచ్చుకోలు వలపులు నీకు వెన్నతో పెట్టిన విద్యలు కదా. తల్లియు తండ్రియున్ గురుడు దైవము, తల్లియు తండ్రియున్ గురుడు దైవము, బంధువు మిత్రుడు మనోవల్లభుడొక్కడే అని సపర్యలు ప్రేమలు చేయుచుండు నన్నెన్నడు చూచుచుండు. అటు ఎల్లిదముంబజరించి అంత పోక అల్లరి చేయవచ్చితివే, అల్లరి చేయవచ్చితివే, నన్నల్లరి చేయవచ్చితివే. ఆత్మసఖీ ప్రణయైక వంచక.
సత్య, నేను నీ దాసును కాదా? దాసునిపై కోపము దండంతో సరి. ఇదిగో దెబ్బ నొక్కేదను, ఇంకనైనా నన్ను కరుణింపువా?
ఇకనే నీ చిరగీడు దాటనని. చాలు చాలు మహానుభావ, నిన్ను నీ దాస్యమును నమ్మి చెడితిని, దూరము. ఇకనే నీ చిరగీడు దాటనని ఎన్నోసార్లు నా దండ నిచ్చకముల్ నచ్చక పల్కి పల్కి తుదగా చండాల స్వస్త్రీలలో నడియక శిక్షముల పాలు చేసి ఇటు రావేళ ఒకేసారి తుస్సున ఖండించి సమందిరం వెలసి సంతోషింపగా రాదు.
సత్య, ఇంకనైనా నీ ప్రణయ కోపం విడి నీవు సుఖించి నన్ను సింగింపచము.
పోనీలే పోనీ. అంతే.
సత్య, ఇంకనూ కోపమేనా? నా మాట వినుము.
ఊరు పోసుకుని చచ్చిపోతుంటే కనీసం ఆపలేనా? ఆపకుండా నా మాట విను, నా మాట విను. ఏం మాట విన్ను? నీ మాట విని మహానుభావ, నేను ఈ అవస్థకు వచ్చి తిని. అయినా నా ప్రేమ మీకెందులకు? మిమ్మల్ని భక్తితో కొలుచు పడతల చెంతకేకి నమ్మించి వారు గొంతు కోయము. నా ప్రేమ మీకెందుకు? పొమ్ము.
సత్య, ఇంకనైనా నీ ప్రణయ కోపం విడి నీవు సుఖించి నన్ను సుఖింప చేయము. సత్య, నీకు నా అందగల ప్రేమ అగండము అఖండము, ఇందులకు నా అంతరాత్మే సాక్షి.
మరి నీ చర్యలు
నా చెల్లెలు నాకు నీ అందగల ప్రేమకు సూచకములే.
అదెట్లు? నన్ను తిరస్కరించుట కూడా మీ ప్రేమకు సూచకమే అగునా?
దేవి, ఇంకనూ సంకోచమెందులకు? నిరుతప్పులు గోదీయ కింకరుడునై నేనున్న నీ వంతతో పని తృప్తిగని నన్నిక ఏ వరములు ప్రార్థింపయోమోయటంసు అరవిందాక్షి అరవిందాక్షి సమర్థులందనిపి నీ కంఠంను అసలు సృష్టి తేనుగా చేర్చి వరములు జలకు సంకోచంబు పోనాడుమా. ఆ ఆ ఆ.
అయినచో స్వామి, నాచే వరములు అడిగించుకున్నట్టుకేనా మీరు ఇట్లా వచ్చినది? అవునా?
సత్య, నీవు కోరిన వరములు వసంగట నా ధర్మము కాదా?
ఆహా.
సత్య, నిజముగాక ఇంకేమిటి? నీవు కోరిన వరములు వసంగట నా ధర్మము కాదా?
అయినచో ఇప్పుడు ఒక వరమడికి ప్రార్థింపవచ్చునా? ఇంతకు మున్నే నారద మునీశ్వరుడిచ్చటకేగు వెంచి నాకెంతయు ప్రీతితోడ సెలవిచ్చే వ్రతం ఒకటాచరింపుము అచ్చోట సుభావహంబగున కల్సు. అటు సేయగా నాథ, అటు సేయగా నీదు సాయమెత్యంత అవశ్యమో వనరుహేక్షణ దానిలో నట్టి.
సత్య, నారదుడు రథము ఉపదేశించుండగా నీవు దాన్ని సలప ఉండగా నా సాయం కొడుకు తొందరపడినేలా? నీవు అడగడమే ఆలస్యం కానీ నేను తీర్చుటకు ఆలస్యం కాదు సుమా.
నాథ, నారద మహర్షి నన్ను ఒక పుణ్యక వ్రతం ఆచరించమని సెలవిచ్చే దాని విధి విధానము మీరేమైనా ఎరుగుదురా?
నిరంతరం నానిలోని ఈ రథముల గురించి నాకేమి తెలియను.
అయితే ఈ వ్రతాంతమున ఒక దానం ఆవశ్యకమట. దానినే మిమ్ములను వేడుటకు వెనుదీయుచున్న దానము.
దానమా? ఏమిటది? ధనమా, ధాన్యమా, నగుల, మనుల, మాణిక్యముల?
అవి ఏవీను కావు,
సత్య, ఇంకేమి కావాలి? దారిద్ర్యముల, రాజ్యముల?
అవిను కావు.
సత్య, నాకేమి తోచట్లేదు, నువ్వే చెప్పు.
మీకేమీ తోపదు నాథ, నేను మాత్రమే సెలవిచ్చింది. ఇటు రండి. మరి ఏమీనూ కాదు, భర్తృదానము.
సత్య, భర్తదానమా? సత్య, నన్ను దానమిచ్చేదివా? నీ ప్రేమ ఇంత మాత్రమే గునా. అసదృశ రాగమవ్వ భవదంగిరి సరోజ విడంబు వల్దు నాకు అసువుల వలగ అందనగ అందు వసించియు ఇటుల అన్ని కైవసమవదరింపజూచదవు నాపై ప్రేమ మాసెను
అయ్యయ్యో.
విసుగు జనించెను.